నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన వ్లాగ్స్. ఈరోజు మనము ఆలు చికెన్ బగారా రైస్ సింపుల్గా ఎంత త్వరగా చేసుకోవాలో తయారు చేసి చూపించబోతున్నాను. మరి ఇలా మీరు ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇక్కడైతే నేను 1 కేజీ పావు బియ్యం తీసుకున్నాను. ఈ రైస్కి 1కి 2 లెక్క వాటర్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైనా ఏ డబ్బాతోనైనా తీసుకుంటే దానికి 2 వాటర్ వేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దీనికి లెక్క చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది చక్కగా. 6 వేసాను వాటర్ అయితే నేను 3ంటికి. కొన్ని పాత బియ్యం అయితే కొంచెం ఎక్స్ట్రా పడుతుంది, దాన్ని చూసి వేసుకోవాలి ఒక హాఫ్ వరకు. ఈ విధంగా నేనైతే రైస్ ప్రిపేర్ చేశాను. చక్కగా రైస్ రెడీ అయిపోయింది మనకి బగారా రైస్. మరి కొత్తగా పెళ్ళైన వారు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేసుకుందాము. 1 కేజీ చికెన్ ఇది. దీనికి శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఉంచుకున్నాము చికెన్ అయితే. దీనికి తగినంత ఆయిల్, 3 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఇలాగ పోపుకు రెడీ చేసి నేనైతే తాలింపు వేసాను. ఈ విధంగా దీనిలో పసుపు, ధనియా పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, తగినంత సాల్ట్ వేసుకొని ఇలాగ ఫ్రై చేస్తున్నాను ఉల్లిపాయనైతే. ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా తయారవుతుంది మనకైతే. చికెన్ కర్రీ కానీ బగారా రైస్ కానీ ఈజీగా తయారైపోతుంది. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా ఉన్నదైనా సరే నార్మల్గా వాడుకునేదైనా సరే వేసుకోండి. ఈ విధంగా ఒకసారి పచ్చి వాసన పోయే విధంగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి బగారా రైస్ రెడీ అయిపోయింది. 3ంటికి 6 వేసాను, 6.5 వేసాను వాటర్. చక్కగా రెడీ అయిపోయింది రైస్ అయితే. పాత రైస్ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ మనం కడిగి ఉంచుకున్న చికెన్ ఏదైతే ఉందో అది ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోండి, అడుగు పట్టకుండా. ఇలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విషయాన్ని గమనించకపోతే మాత్రం అడుగు పడుతుంది. చూసుకుంటూ దగ్గరుండి చేసుకోవాలి. అలాగే టమోటాలు అయితే 2 మీడియం సైజ్ టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా అడుగు పట్టకుండా కలుపుకోవాలి మధ్య మధ్యలో చూస్తూ. మనకి చికెన్లో ఉన్న వాటరు బయటికి వచ్చి చక్కగా ఉడికిపోతుంది మనం వేసిన మసాలాలన్నీ కూడాను. కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆలు, ఒక చిన్న ఆలు తీసుకుని మీడియం సైజు ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే కారం అయితే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే దీనికి 3.5 వేసాను కారము. మాకు సరిపోనంత తినగలిగేంత వేసాను. మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. మీకు చింతపండు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక నిమ్మకాయ సైజంత చింతపండు పులుసు పోసి పిండి పోసాను. ఈ విధంగా పోసిన తర్వాత కొంచెం పుదీనా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా మర్చిపోకండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ అలా ఉంచి ఉడికించేసుకోండి. లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి వేసుకోండి. మనకి చికెన్ రెడీ అయిపోయిందండి. చాలా తిక్కుగా వస్తుంది దగ్గరకి. మీకు పులుసు ఇష్టం లేకపోతే కొంచెం వాటర్ అయినా వేసి ఉడికించుకోవచ్చు. మరి నలుగురు ఉన్న ఇంట్లోనే ఇలా చేస్తేనే మనకి కలిసి వస్తుంది. ఇది నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లో కలిసి అలా అందరికీ కలిసి రావాలంటే ఈ విధంగా చేసుకుంటే చక్కగా అందరికీ కలిసి వస్తుంది. కర్రీ అయితే థిక్ గ్రేవీతో వచ్చింది మనకి. చికెన్ ఒకసారి ఈ విధంగా సింపుల్గా తయారు చేసి చూడండి. అలాగే బగారా రైస్ ఈ విధంగా తయారు చేసుకోండి. Thanks for watching. Thank you.